సూర్యాపేట జిల్లా గోండ్రియాల గ్రామంలో ఇటీవలే సంభవించిన వరద బాధితుల ప్రభుత్వ సహాయంతో కొంతమందికి అన్యాయం జరిగిందని కోదాడ ఆర్టీఓ ఆఫీస్ ఎదుట బాధితులతో కలిసి BJP Kodad assembly కరణ కనగాల నారాయణ ధర్నా చేపట్టి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత నెలలో సంభవించిన వరదల్లో గోండ్రియాల గ్రామంలో కూడా ఇండ్లు మునిగిపోయాయని, ప్రభుత్వం ప్రకటించిన సహాయంలో అసలైన బాధితులకు న్యాయం జరగలేదని, తక్షణమే వీరికి న్యాయం చేయాలన్నారు. గ్రామంలో స్థానిక పార్టీ నేతలు వివక్ష చూపడంతో 25 కుటుంబాలకు వరద సహాయం అందకుండా పోతుందని, ప్రభుత్వం సంబంధిత అధికారులు బాధితులకు సహాయం అందేలాగా చూడాలని ఆర్టీఓకి విన్నవించారు. వరదల్లో సర్వం కొట్టుకుపోయామని, తమకు ప్రభుత్వం అధికారులు మాకు న్యాయం చేయాలని వచ్చిన వరద బాధితులు కూడా ఆర్టీఓను వేడుకున్నారు. వరద సహాయంలో న్యాయం జరిగిన వారిని తక్షణమే ఆదుకోవాలని, లేదంటే బాధితులతో కలిసి ఆందోళన ఉధృతం చేస్తామన్నారు.
We want justice. అందించాలి వరద బాధితులకు వెంటనే. తర్వాత ఇక్కడ బంజర్ కాలనీ వాళ్ళు రావడానికి కారణం ఏంటంటే వీళ్ళకి నిజంగా ఇళ్లలో నడుము లోతు నీళ్లు నిలబడ్డాయి. ఈ అబ్బాయి అయితే మరి వాళ్ళ అబ్బాయిని పట్టుకోవడానికి గాలి జరిగింది, ఫ్రాక్చర్ అయింది. ఈ 25 నుంచి 30 కుటుంబాలు ఉండాలంటే ఇక్కడ దాంట్లో 15 కుటుంబాలు. వీళ్ళకి మొన్న బెనిఫిషరీ లిస్టులో వీళ్ళ పేర్లు నమోదు చేయాలి. ఇట్లా వీళ్ళ ఇళ్ళ కాడికి పోయి చూసిన వాళ్ళు కూడా లేరు. ఈ విధంగా నష్టం జరిగింది. ఇచ్చేవాళ్ళు ఇస్తున్నప్పుడు నమోదు చేయాలి కదా మనం. నమోదు చేయకుండా అధికారులు నిర్లక్ష్యం వహించారా, లేకపోతే ఎవరు ప్రమేయంతోటన్నా ఇలా పేర్లు లేకుండా మిగతా వాళ్ళే నమోదు చేశారా అనేది అర్థం కాదు. కాబట్టి దయచేసి మా విన్నపం ఏంటంటే వీళ్ళని వెంటనే మళ్ళీ ఎంక్వైరీ చేయిస్తారా, లేకపోతే మీరు ఆర్డీఓగా మీరు పోతే ఇంకా మాకు సంతోషం, నిజానిజాలన్నీ బయటపడతాయి. వీళ్ళని నిర్లక్ష్యం చేసి 1వ తారీఖు అర్ధరాత్రి వచ్చినటువంటి భారీ వర్షం వల్ల వచ్చిన వరదల వలన గోండ్రాల గ్రామంలోని 350 ఇళ్లలో నడుముల లోతు నీళ్లు నిలబడి వారి యొక్క జీవనం మొత్తం కూడా అస్తావ్యస్తంగా తయారై ఉన్నది. అట్టి నష్టపోయినటువంటి కుటుంబాలను పరిశీలన చేసి వారిని గుర్తించి వారికి నష్టపరిహారం అందించడం కోసం ఒక లిస్టును తయారు చేయమనగా వారి ఆ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వారి పేర్లలో స్థానిక నాయకత్వం అంటే అధికార పార్టీ వారి యొక్క కనుసన్నల్లో వచ్చినటువంటి అధికారులు వారి ఇష్టం వచ్చిన పేర్లను నమోదు చేయడం జరిగినది. నిజంగా నష్టపోయినటువంటి 25 కుటుంబాల వారు ఈరోజు స్థానిక ఆర్డీఓ గారి కార్యాలయంకు వచ్చి మాకు కబురు చేయగా మేము రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ పరంగా మేము డిమాండ్ చేసేది అంటే వెంటనే రెవెన్యూ అధికారులు అందరూ కూడా గోండ్రాల గ్రామాన్ని మరొకసారి పరిశీలన చేసి ఎవరైతే నష్టపోయినటువంటి వారిది పేరు నమోదు కాలేదో అట్టి 25 నుంచి 30 కుటుంబాల వరకు ఉంటాయి. వారి యొక్క కుటుంబాలను, వారి యొక్క గృహాలను పరిశీలన చేసి మరొకసారి నివేదికను పంపించి వీరికి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అన్ని విధాల సహాయ సహకారాలని వచ్చే విధంగా లబ్ధిదారుల జాబితాలో చేర్చాలని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని వారం రోజుల లోపల గనక పూర్తి చేయకపోయినట్లయితే, అధికారులు ఇప్పటిదాకా వహించిన నిర్లక్ష్యాన్ని ఇంకా కొనసాగించేటట్టయితే ఈ యొక్క రెవెన్యూ కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో కోదాడలో వీటన్నిటిని మేము దిగ్బంధం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మాది గోండ్రియాల. మా వరద బాధితుల సహాయ నిధి కోసమని మేము ఇక్కడ ఎండిఓ ఆఫీస్ కాడికి వచ్చినాము, ఆర్డీఓ ఆఫీస్ కాడికి వచ్చినామండి. మాకు ఊళ్ళో 350 మందికి దాకా ఇళ్ళు మునిగిపోయినాయి. మునిగిపోయిన ఇళ్లలో అందరికీ వచ్చినాయి అంటే ఎవరికి రాలేదు, కొంతమందికే వచ్చినాయండి. వచ్చిన వాళ్ళు సర్వే చేయడానికి వచ్చిన వాళ్ళ రోజుల్లో మేము ఇదే మన అనంతగిరి పోలీసు వాళ్ళు వచ్చి ఒకటి మునిగేటట్టు ఉంది వాతావరణం, ఇక్కడ ఎవరు ఉండొద్దు అని చెప్పేసి వేరే ఊళ్ళకి పంపించారు మమ్మల్ని. మేము వచ్చేసరికి తెల్లారే అధికారులు వచ్చారు. అధికారులు వచ్చినాక జరిగిందంతా రాసుకుని పోయారు. మేము ఇళ్లలో లేకపోవడం వల్ల మమ్మల్ని ఎవరు గుర్తించలేదు. అందుకోసం అని చెప్పేసి మేము చెప్పడం కోసం ఇక్కడ వచ్చినామండి. నిజంగా వచ్చి చూసి అన్యాయం జరిగిందంటేనే అక్కడ మీరు మాకు సహాయానికి అందించాలని మేము కోరుకుంటున్నామండి. అయిన వాళ్ళకి కాని వాళ్ళకి అందరికి రాశారు. రాసినా మాకేం బాధలేదండి. మాది చూడండి, వచ్చి మాకు అన్యాయం జరిగిందా లేదా, మాకు అన్యాయం జరిగిందంటే వచ్చి అక్కడ దానికి మాకు తగ్గ సహాయాన్ని మీరు అందించాలని కోరుకుంటున్నానండి.